హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనందరికీ కూడా ఎంతో యూజ్ అయ్యే టిప్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఏంటి అనుకుంటున్నారు, మన లేడీస్ అందరిలో కూడా పింపుల్స్ అనేవి కామన్. ఎవ్రీ మంత్ కూడా మనందరూ కూడా పింపుల్స్తో చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తాం కదా. అయితే ఈ పింపుల్స్ని మొత్తం కూడా రిమూవ్ చేయడానికి, అలాగే వీటి వలన ఏర్పడిన డార్క్ సర్కిల్స్ రాకుండా ఉండడానికి మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా మనం వీటిని రిమూవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, తొలగించుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? ముందుగా మీకు వీడియోలో కనిపించిన విధంగా honey, orange peel, orange peel అంటే కమలాకాయ తొక్కల పొడి ఫ్రెండ్స్. ఇది మనం ఎండబెట్టి ఆ తొక్కలు పొడి చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఒక నిమ్మకాయ, ఇవి ఉంటే చాలు. వీటితో మనం చక్కగా ఇంట్లోనే ఫేస్ ప్యాక్ తయారు చేయొచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఆరెంజ్ పౌడర్ కనిపిస్తుంది. ఈ విధంగా మెత్తగా ఆడుకోవాలన్నమాట ఆరెంజ్ తొక్కల పొడి. ఇది బయట కూడా అవైలబుల్గా ఉంటుంది, మనకి ఎలా ఇష్టమైతే అలాగా. అయితే ముందుగా ఇది ఎలా తయారు చేసుకోవాలంటే రెండు టేబుల్ స్పూన్ల హనీని వేయాలి ఫ్రెండ్స్. ఈ రెండు టేబుల్ స్పూన్ల హనీ మిశ్రమంలో one tablespoon orange powder, అదే కమలాకాయ తొక్కల పొడి, అది వేసిన తర్వాత మొత్తం దాంట్లోనే ఒక నాలుగు ఐదు చుక్కల హనీని మొత్తం అన్నిటినీ కూడా నీట్గా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మిక్స్ చేయడం వల్ల చూపించారు వీడియోలో. ఈ విధంగా మిక్స్ చేయడం వలన చక్కగా మనకి ఫేస్ ప్యాక్ అనేది తయారవుతుంది. దీన్ని మనం చక్కగా అప్లై చేయడం వలన ఫేస్ మీద డార్క్ సర్కిల్స్ రావు. ఇది హాఫ్ అన్ అవర్ ఉంచేసి చక్కగా మనం కోల్డ్ వాటర్తో క్లీన్ చేస్తే ఫేస్ అంతా కూడా మృదువుగా తయారవుతుంది. లేదా డార్క్ సర్కిల్స్ వల్ల, అది పింపుల్స్ వల్ల ఏర్పడిన డార్క్ సర్కిల్స్ కూడా మొత్తం మన ఫేస్లో రిమూవ్ అయిపోతాయి, నీట్గా గ్లోయింగ్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ టిప్ ఈ టిప్ నచ్చితే ఈ టిప్ యూజ్ చేయండి. లేదా అనదర్ టిప్ కూడా ఉంది ఫ్రెండ్స్, ఈ ఫేస్ ప్యాక్ కాకుండా ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, సేమ్ ఇదే ప్రొసీజర్. ఈ టిప్ యూజ్ చేయండి ఫ్రెండ్స్. దీంతో పాటు అనదర్ టిప్ ఏంటంటే ముందుగా ఒక టూ టేబుల్ స్పూన్ హనీని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ టూ టేబుల్ స్పూన్ హనీలో one and half teaspoon బియ్యం పిండి, దాంతోపాటు మనం వంటింట్లో యూస్ చేస్తాం కదా ఫ్రెండ్స్ సోడా అంటే వంట సోడా, ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసుకుంటే థిక్ మిశ్రమం కింద వస్తుంది. ఈ థిక్ మిశ్రమాన్ని ఫేస్కి అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి వేడి నీటిలో కడిగేయడమే ఫ్రెండ్స్. ఈ విధంగా టూ డేస్కి ఒకసారి ఒక టిప్ తర్వాత ఒక టిప్ యూస్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వన్ మంత్లోగా మీ ఫేస్లో ఉన్న పింపుల్స్ కానీ డార్క్ సర్కిల్స్ కానీ అన్నీ రిమూవ్ అయిపోతే మీ ఫేస్ చాలా గ్లోయింగ్గా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్.